అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య, ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము ఈ అమావాస్య అని చెప్పడం అంటే, అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో పన్నెండు రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, యాభై లక్షల ల్యాండ్ వాడు ఇరవై ఐదు లక్షలకు అమ్ముతున్నా అడుగుతున్నాడు, ముప్పై ఐదు లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత పద్నాలుగు పదిహేను నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం పన్నెండు రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. మీనరాశి ద్వాదశ రాశులలో చిట్ట చివరి రాశి మీనరాశి. మరి ఈ యొక్క మీనరాశికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి ఎంతో అంటే ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి ఆఫర్స్ రాబోతున్నాయి. ఎవరైతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారో మీనరాశి వారు, ఎవరైతే మీడియా రంగంలో ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క కెమెరా రిలేటెడ్ రంగంలో ఉన్నారో, మొత్తం మీద ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా శుక్రుడు అధిపతి, అంటే లగ్జరీ ఇదంతా కూడా. సో ఇట్టి సందర్భాలలో ఎవరైతే దీనిని ఉన్నారో వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ, అద్భుతమైనటువంటి పరిచయాలు కానీ, కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్తగా ముందుకు వెళ్ళడము, కొత్త కొత్తగా ఒక రూపాయి మనకు కలిసి వచ్చేటువంటి పరిస్థితులు, పేరు ప్రఖ్యాతలు రావడము, అదేవిధంగా కొంతమేర ఇంట్లో మాత్రం అనుకోని ఖర్చు. ఇప్పుడు ఉదాహరణకు వర్షాలు పడుతూ ఉన్నాయి, సో ఇల్లు పాతది అనుకుందాం. ఆన్ the spot ఏదో గోడ కూలినటువంటి సందర్భం, మనం ఇక్కడ నెలంతా కష్టపడో యాభై వేలు అరవై వేలు సంపాదించాం అనుకుందాం. సో ఇంటి నుంచి ఫోన్, కొడుకా గోడ కూలిపోయింది ఎట్లా మరి పెట్టాలి గోడ అర్జెంటు. మనం దేనికోసమో రెడీ చేసి పెట్టుకున్న పైసలు ఇరవై వేల ముప్పై వేలు ఇంటికి పంపించాల్సి వస్తుంది. సో ఇంట్లో దుబారా ఖర్చు మనపై పడాల్సి వస్తుంది, ఇది గమనించుకోండి. ఇది మాత్రం ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ మీనరాశి వారు ఇంకా ఎవరైతే ఉన్నారో, ఇది ఇంటికి చిన్నవారైతే వారిపై ఇంకా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇక ఎవరైతే వివాహం చేసుకొని ఉంటారో మీనరాశి వారు, వారికి వారి అత్తగారికి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే భార్యకు మీనరాశికి సంబంధించినటువంటి భర్త, మీనరాశికి సంబంధించినటువంటి భర్త భార్య ఆ యొక్క తల్లికి గొడవలు కానీ కొంతమేర ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఓవరాల్గా ఇక్కడ అవకాశాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి, బట్ ఏదో ఒక మూలకంగా మా మనశ్శాంతి అనేటువంటిది లేకుండా ఉంటుంది. సో ఇలాంటివి కొన్ని జరిగే ఛాన్సెస్. ఇక నూతనంగా ఏవైనా పెట్టుబడులు కానీ లైక్ ఇంకేమైనా ఉంటే మాత్రం కొంతమేర పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లగ్నాథు శనేశ్వరుడు వచ్చాడు కనుక, ఇది లగ్నాథు శనేశ్వరుడు మమ్మల్ని మనల్ని ఏదో ఒక తెలియని ఒక అంటే కరెంటు పోయింది, వెలుతురు లేదు, ఇట్టి సందర్భంలో మన కళ్ళకు గంతలు కట్టి మనల్ని విడిచిపెడతాడు నడువు అని చెప్పి. సో మనకేదో ఒక హోప్, ఎక్కడో ఏదో వెలుతురు ఉందా అని చెప్పి అంటే చెప్తున్న ఇలాంటి సందర్భాలు ఉంటాయి. సో మనీ ఎక్కువగా పెట్టకండి, యాభై వేలో లక్షో ఇది పోయినా కూడా పెద్ద బాధ అనిపించదు. సో ఎక్కువ అమౌంట్ పెట్టితే ఇబ్బంది జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక్కటి గమనించుకోండి. అదేవిధంగా శనేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునేవారు తప్పకుండా మన వద్ద ఉండేటువంటి లాకెట్ను ధరించండి. వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్సెస్ ఉంది. ఇన్ కేస్ రిలేషన్లో ఉండేటువంటి వారికి గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ వివాహం జరిగింది అని అనుకున్నా కూడా గొడవలు జరుగుతూ ఉంటే కొంతమేర మెచ్యూర్గా ఆలోచన చేసుకొని ఉండండి. నేను నా అనే భావాన్ని విడిచిపెట్టండి, ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉండనివ్వండి ఇంట్లో ఉండేటువంటి మనుషులను. వాహన ప్రమాదాలు, చాలా జాగ్రత్త. మనం మామూలుగా వెళ్ళినా ఎవరన్నా వచ్చి మనకు తాకిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగం మార్పులు చేర్పులు కూడా ఉన్నాయి ఇట్టి జూన్ నెలలో. అదేవిధంగా రావాల్సిన ధనం మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో మనీ రొటేషన్ మాత్రం అవుతూ ఉంటుంది. ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీదేవికి మీరు శుక్రవారం శుక్రవారము ఈ యొక్క ఐశ్వర్య దీపం పెట్టే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఉంది, లైవ్లో కూడా మంచి ఫలితాలు ఉంటుంది. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ, లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే మన నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీని దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.